హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ రావుతుంది. ఓకే, ఈ వారం మనం గూడూరు మార్కెట్లో ఉన్నాం. ఈ వారం గూడూరు మార్కెట్లో వచ్చి మనకి మేకలు, మేకపోతులు రేట్లు ఎలా ఉన్నాయి, కొనుగోలు ఎలా జరుగుతుంది, ఎంత కొన్నారని లోపలికి వెళ్ళేది ఒకసారి తెలుసుకుందాం. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు గొర్రెల మేకల సంత. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లవారుజామున 3-4 గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం 11-12 వరకు అయితే ఈ మార్కెట్ జరుగుతుంది. ఈ వారం గూడూరు మార్కెట్లో వచ్చి మనకి మేకలు, మేకపోతులు అయితే వచ్చున్నాయి. కానీ టైం అనేది మనకి 9 అయింది. టైం అనేది మనకి 9 అయిపోయింది. మన సబ్స్క్రైబర్ పొట్టేళ్ళు ఇప్పించేసి పొట్టేలు వీడియో తీసుకొచ్చేలాగా మన టైం అనేది ఇప్పుడు 9 అయిపోయింది. ఈ టైంలో వెళ్ళి వీడియోస్ తీయడానికి నాకు ఇష్టం లేదు. కాకపోయినా సరే మార్కెట్లో అసలు ఎలా ఉంది, మార్కెట్లో ఈరోజు మేకలు అమ్మేయా లేదా, మేకపోతులు అమ్మేయా లేదా అని ఇన్ఫర్మేషన్ కోసం అయితే వీడియో తీస్తున్నా. ఎందుకంటే ఈ వీడియో అనేది ఉదయాన్నే తీస్తే మనకి చిన్నపిల్లలు కానీ, మేకల కట్టలు కానీ, మేక పోతులు అనేది కనిపిస్తాయి. కానీ టైం అనేది ఈ టైంలో అంటే మ్యాక్సిమం అన్ని అమ్మకనేది రిటర్న్ తీసుకెళ్లే టైం ఇది. అయినా సరే మనం కొన్ని కట్టలు అయితే ఉన్నాయి. ఏ రేట్లో చెప్తున్నారు, అసలు మార్కెట్ ఎలా ఉందనేది చూపించడానికైతే వీడియోని చూపిస్తున్నాను. ఇది అడ్రస్ తిరుపతి జిల్లా అంటే తిరుపతి జిల్లా కాదండి, ఇది ఇంతకు ముందు నెల్లూరు జిల్లా అయితే తిరుపతి జిల్లాగా చేశారు. మనకి తిరుపతి నుంచి 110 కిలోమీటర్లు వస్తుంది. గూడూరు నుంచి మనకి 40 కిలోమీటర్లు వస్తుంది. గూడూరు టౌన్ అంటే గూడూరు టౌన్ కాదు, అది రైల్వే స్టేషన్ బస్ స్టాండ్ కాడి నుంచి మనకి ఒక 6-7 కిలోమీటర్ల దూరంలో మనకి నేషనల్ హైవే వరగలకి వెళ్ళే క్రాస్ రోడ్ నుంచి కొంచెం ముందుకు వచ్చామంటే ఈ సంత మనకి ప్రతి శుక్రవారం అనేది జరుగుతుంది. కానీ కొన్ని కట్టలు అయితే ఉన్నాయి. ఒక కట్టలు ఏం రేట్లు చెప్తున్నారో చూద్దాం. తర్వాత మేకపోతులు కూడా ఉన్నాయి, అవి కూడా ఒకసారి డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. ఓకే, ఇక్కడ ఒక పెద్ద సైజు మేకల కట్ట అనేది ఉంది. ఈ పెద్ద సైజు మేకల కట్ట ఎన్ని ఉన్నాయి, ఏ రేటు చెప్తున్నారో చూద్దాం. బండికి లోడ్ చేస్తున్నాయి. తిరుపతి ఇంటికేనా? పెద్ద సైజు మేకలు కొన్నావు, ఎంత పడ్డాయా? జత 25,000? ఈ మేకలు కూడా, ఈ పెద్ద సైజు అవి కూడా అన్నీ కలిపా? ఓకే, ఈ కట్ట అనేది మన వాళ్ళు కొన్నారు. కొనేసి అనేది తిరుపతికి అనేది తీసుకెళ్తున్నారు. తిరుపతి మార్కెట్కి రేపు అనేది ఈ కట్ట అనేది వస్తాయి. పెద్ద సైజు మేకలు భారీగా ఉన్నాయి. లైవ్ వెయిట్ కూడా 30 కిలోల పైన అనేది వస్తాయి. 30-35 కిలోలు ఖచ్చితంగా, 40 కిలోలు కూడా రావచ్చు. ఈ మేక అయితే మనకి 40 కిలోలు కూడా మేక అనేది రావచ్చు. ఈ పెద్ద మేక అనేది ఉంది కానీ 40 కిలోల వరకు దగ్గర దగ్గర 40 కిలోలు ఖచ్చితంగా అనేది లైవ్ వెయిట్ రావచ్చు. ఈ మేకలు కానీ బండికి లోడ్ చేస్తున్నారు. మొత్తం ఈ జోడి 25,000 మీద, జోడి 25,000 మీద కొన్నామంటున్నారు. తిరుపతి మార్కెట్ అనేది వెళ్తుంది. ఓకే, ఇక్కడ కూడా మేకలు కట్ట చిన్న మరక సైజు ఉన్నాయి, పెద్ద సైజు మేకలు ఉన్నాయి. ఏ రేట్లు చెప్తున్నారో చూద్దాం. ఏమన్నా కొన్నారా, అమ్మేటేనా? కొనుక్కో. ఎంత పడిందన్నా? ఎంత పడింది? ఒక్కోటి 10,000, 20,000తో కొన్నారా? ఓకే, ఈ మేకలు వచ్చేసి మనకి 5 మేకలు ఉన్నాయి. జోడి వచ్చి మనకి 20,000, ఒక్కొక్క మేక 10,000తో కొన్నాం అంటున్నారు. ఓకే, ఇక మనకి మేకలు అనేది ఉన్నాయి చాలా వరకు అయితే. కట్టలు అనేది బండ్లకు లోడ్ చేస్తున్నారు, ఎందుకంటే టైం అనేది అయిపోయింది, అందువల్ల బండికి అనేది లోడ్ చేస్తున్నారు. ఈ కట్ట కొన్నారు, ఆ బండికి లోడ్ చేసిన కట్ట కొన్నారు. ఇక్కడ సూటి మేకలు అనేది ఒక జోడి అనేది ఉంది. ఏం చెప్తున్నారని చూద్దాం.
సూటి మేకలు, పెద్ద సైజు మేకలు, సూటి మేకలు. ఆ రెండు మేకలు అనేది ఉన్నాయి. ఈ రెండు ఏం చెప్తున్నారని చూద్దాం. రెండు సూటి మీద టీన్స్ తినేదానికి అవకాశం ఉండొచ్చు. రెండు పిల్లలు ఈయన మేకలు అనుకుంటా. ఏం చెప్తున్నారో చూద్దాం. బాబాయ్ ఏం చెప్తున్నావు బాబాయ్? ఎంత? 31. ఒక నీ జోడి వచ్చి మనకి 31,000, 31,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఓ అందగాడా, ఏం డల్లుగా ఉండు ఈరోజా? ఏం బాగాలేదా? ఏం చెప్తున్నావు అందగాడా? 18.5. ఏం నిద్రలేదు నైటా? ఏడికి పోయి వచ్చినవా? వద్దులే వద్దులే, కొట్టబాకు కొట్టబాకు. కానీ నైట్ అంతా ఆయన జాగారం చేసి వచ్చిండేమో. ఆడికి పోయి ఏమన్నా నిద్రపోయి తినేసి వచ్చిండేమో, అంతే, ఇంకేం చేయలేడులే.
ఆడకు పోయినాడంట.
ఆడికి అదే నేనది చిన్నింటికి మా పిన్ని, ఇంకో పిన్ని ఉంది. పింఛను ఇచ్చారు అందరూ? ఏమా పింఛను పింఛను యా నీకు కాదు, మీ చుట్టుపక్కల వాళ్ళందరికీ తెచ్చిచ్చారా?
అందరికి ఇచ్చినారా?
అందరికి ఇచ్చిర్రయ్యా. ఈయనకి వస్తే మాత్రం ఈరోజు మా మనిషి డల్లుగా ఉండే,
అందరికి వచ్చినట్టు. బాగా కళ్ళు తెరువా, నిద్రలే.
నిద్రలేదు, నైట్ అంతా ఫుల్ ఎంజాయ్ చేసి వచ్చి నువ్వు.
ఏడ చేసాడు తంతా తిరిగి తిరిగి.
ఓకే, ఇవి వచ్చేసి మనకి జోడి 18.5 వెయ్యి బ్రదర్. జోడి వచ్చి మనకి 18.5 వెయ్యి అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కూడా ఖచ్చితంగా బేరం ఉంటుంది. ఇంకా మేక పోతులు అనేది ఉన్నాయి. ఇక్కడ ఏం కొన్న మేక పోతులు, మరక పిల్లలు అనేది ఉన్నాయి. ఏ రేట్ చెప్తున్నారు ఏంటనే చూద్దాం. తర్వాత మేక పోతుల కాడికి వెళ్దాం. అన్నా కొన్నారా? అమ్మేటేనా? అమ్మేటేనా? ఏం చెప్పను ఉన్న జత? 12.5. మరక పిల్లలే కదా? ఎన్ని ఉన్నాయన్నా? 14 ఉన్నాయి. కానీ మరక పిల్లలు అంతా ఒక 3.5 నెలల 4 నెలలు మరక పిల్లలు అనేది ఉన్నాయి. జోడి వచ్చి మనకి 12,500 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. అంతే, 3.5 నెలల 4 నెలలు అనేది ఏజ్ ఉంటుంది మరక పిల్లలు ఇవి. జోడి మనకి 12.5 వెయ్యి చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగిన. ఓకే, మేక పోతులు అనేది చూద్దాం. మేక పోతులు కూడా అయితే చాలా వరకు అయితే ఇక్కడ ఒక కట్ట ఉంది. అక్కడ ఒక మేకల కట్ట ఉంది. అది చూసుకొని వచ్చిన తర్వాత ఇక్కడ వచ్చేసి మనకి మేకల కట్ట ఉంది. కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. తర్వాత వచ్చేసి మనకి మేక పోతులు చూద్దాం. ఇది చూపించిన అయిపోయిన తర్వాత మనం మేక పోతులు ఏదో ఒకసారి చూద్దాం. ఎవరున్నారు, ఎవరు లేరు ఇక్కడ. ఇక్కడ మేకల కట్ట అయితే ఉంది, మనిషి అయితే ఎవరు లేరు. రేట్ అడగదాం అంటే ఎవరు లేరు.
ఎవరు లేరేడా? ఓకే, ఇక్కడైతే మనకి మేకలు కట్ట ఉంది కానీ బేరం చెప్పడానికైతే ఎవరు లేరు. బేరం ఇక్కడైతే మనకి మేకలు కట్ట ఉంది కానీ బేరం చెప్పడానికైతే ఎవరు లేరు. సరే, మేక పోతులు అనేది ఒక్కసారి చూద్దాం. మేక పోతులు అయితే ఏం చెప్తున్నారు ఏంటనేది. ఓకే, ఇక్కడ వచ్చేసి మేక పోతులు కట్ అయితే ఉన్నాయి. ఎన్ని పోతులు ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. ఎందుకంటే మార్కెట్లో పోతులు అనేది చూద్దాం. మేకలు అనేది ఉన్నాయి కానీ చెప్పేవాళ్ళు బేరగాళ్ళు లేరాడా. అబ్బో, పెద్ద సైజు పోతులు బాబాయ్. పోతులు ఎన్ని ఉన్నాయి? ఇవన్నీ ఉన్నాయి మరి 13 ఉన్నాయి.
అవి 13,
ఏం చెప్తున్నావు బాబాయ్ జత?
అవి 17,
జత 17,000 చెప్తున్నావు. ఇవి
ఈ 70,000.
మూడు కలిపి 70,000. ఓకే, నీ మొత్తం వచ్చేసి 13 మేకపోతులు ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి 5 మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. 5 మంత్స్ ఏజ్ ఉంటుంది. ఇవి జోడి వచ్చి మనకి 17,000 అనేది బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం ఉంటుంది. ఇంకా ఈ మూడు పెద్ద సైజు పోతులు ఉన్నాయి కదా, ఇవన్నీ పళ్ళు అనేది వేసేసి ఉంటాయి. ఆ మూడు కలిపి మనకి 70,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఓకే, మేకపోతుల కట్టలు అయితే ఒకసారి చూద్దాం. ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి మార్కెట్ పరిస్థితి ఏందని చూద్దాం. ఎందుకంటే మేకల కట్టలాగా ఉన్నాయి. ఇక్కడ మేకల కట్టడం దాకా మనిషి లేదని చెప్పాను కదా, ఈ మేకలు అన్న వాళ్ళే ఉన్నట్టున్నాయి. నీయే పెట్టుకొని లేవు, నిన్ను చూపిలేదు నువ్వు, నీ మేకలు పెట్టుకొని ఇందాక నాయి కాదంటావు.
లే ఆయన మాట్లాడతలే, మాట్లాడతారు.
కెమెరా ఎన్ని ఉన్నాయన్నయ్యా?
20 ఉన్నాయి.
20. ఏం చెప్తాను ఉన్నాయా?
జత 15,000 చెప్తున్నాం.
జత 17,000. 20 మేకల
15,000 15,000.
15,000. ఓకే, ఎన్ని? 20 17?
20
20 మేకలు. ఓకే, నీకు కట్టలేదు మొత్తం మనకి.
15,000 చెప్తున్నాము.
ఆయన కూడా తీస్తా.
20 15,000 చెప్తున్నాము.
20తో పాటు ఒక్కొక్కటి
ఒక్కోటి వచ్చే 7.5.
7.5. ఇది వస్తే మాత్రం 10,000. మేకలు కూడా పోతే ఈయనకి 10,000.
ఒరిజినల్ రేట్ అయితే 14,000, 7,000 లెక్కన.
బండి నెంబర్ కూడా పెట్టు. ఇంకే మన పోటీ మన బండి నెంబర్ కూడా పెట్టు.
అన్నా మన బండే నాదే రమేష్. మన మేకలా
మేకలు మన
ఎన్ని? 20 13 మేకలా?
ఈ ఆనగోళ్ళు కడుకున్న మేకలు
మీరు కొన్నారా? ఎంత పడిందన్నా?
7,000 పడి ఉంది ఒక్కోటి.
7,000 అంటే పర్లా. 7 ఎంతగా ఈరోజు మార్కెట్ లేనట్టుందమే.
ఇప్పుడు చాలా full down, full down.
Full down.
మేకలు అడిగే వాళ్ళే లేరు.
7,000 లెక్కన ఇచ్చేస్తాం. మేకలు అడిగే వాళ్ళు లేరు. ఎవరినైనా కావాలంటే అడగమను.
సరే అయితే వేసేసే బండికి వేసేసే ఎత్తుకోపోతా నేను.
అది
ఓకే, జస్ట్ మేకల మార్కెట్ అయితే పెద్దగా లేదనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఎక్కడ కట్టలు అయితే అక్కడ ఆగిపోయినాయి. ఇంక మేకల బట్టి అనేది రేట్ ఉంది. ఆ జోడి వచ్చేసి మనకి 17,000 అనేది బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగిన. ఓకే, ఇంక మనకి మరకలు పోతులు అనేది ఉన్నాయి. అక్కడక్కడ పోతులు కట్ట ఉంది. అక్కడ ఆ పోతులు కట్ట ఏం చెప్తున్నారో చూద్దాం.
ఏమన్నా నీయే కనబడుతున్నాయి సంతలో? అయ్యే ఎన్ని ఉన్నాయినా?
కదా, బాగున్నాయి నున్నంగా.
అదే అదే బాగున్నాయి అంటున్నా. ఎన్ని ఉన్నాయి?
16,500 చెప్పాం, 16,000 ఫిక్స్డ్ రేటు.
ఫిక్స్డ్ రేట్ అంట. ఫిక్స్డ్ రేట్లు చెప్పకూడదు సంతలో.
16.5 వెయ్యి బేరం. ఫిక్స్డ్ రేటు 16,000.
అదేమన్నా బేరం అన్నా కాదు, 5 రూపాయలకి 5 రూపాయలు అంటే ఏమవుద్ది?
16.5 వెయ్యి.
అట్ట చెప్పకూడదు.
లడ్డు.
ఎన్ని ఉన్నాయన్నా?
గెలిచిగడ్డ.
ఎన్ని ఉన్నాయి?
11 జీవాలు.
11 జీవాలు. ఎంత? 16.5 వెయ్యి చెప్తున్నారా?
16.5 వెయ్యి చెప్తున్నాం, 16,000 వచ్చేస్తా, వదిలేస్తాం.
ఓకే, నీకు కట్టాను మొత్తం మనకి 14 జీవాలన్నా?
వాళ్ళ ఫేస్లు కూడా తీయేస్తాం. 11 జీవాలు.
11 జీవాలు జత 16.5 వెయ్యి చెప్తున్నారు. 16,000 ఫైనల్గా ఇచ్చేస్తాం.
ఫైనల్. అటు లేపన్న పోదాం.
అలీబాబా
60 మంది దొంగలు లేను ఒకడు.
ఎవరో ఈయన కూడా, ఈయన మిస్ అయిపోయింది వాళ్ళు.
ఈయన.
చూడు, అలీబాబా దొంగల్లో ఒకరు నువ్వు మిస్ అయిపోయినావు అంట. ఓకే, జస్ట్ ఫన్నీ బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి 11 మేకపోతులు ఉన్నాయి. జోడి వచ్చి మనకి 16.5 వెయ్యి చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఓకే, ఇక్కడ ఇంకా మనకి అన్ని మరక ఇవి కూడా పోతు పిల్లలు ఉన్నట్టున్నాయి. పోతు పిల్లలు, మరక పిల్లలు. ఇవి మరకలు ప్లస్ పోతులు రెండు మిక్సింగ్ అయితే కలిపి ఉన్నారు. ఇవి ఎవరమ్మా మరకలు?
నా ఈ మరకలు మనయే. ఆయన యజమాని.
ఆయన యజమాని.
ఒకరు పైకి ఎత్తు ఫోటో, ఆయన కూడా పడుతుంది.
ఆయన అసలు మన సైజ్ మిస్ కదా.
ఓ ఎట్లురా
ఎటంటే చూడు,
ఆయన యజమాని.
యజమాని.
17 జీవాలు ఇవి, 2 పోతులు, 15 మరకలు. ఇవి అయితే 6.5 వెయ్యి సన్నయి.
సన్న పిల్లలు 6.5 వెయ్యి.
6.5 వెయ్యి. అవి అయితే 8.5 వెయ్యి. ఇవి అయితే 10.5 వెయ్యి.
10.5 వెయ్యి, 9,000 అన్ని కలిపి అయితే.
టోటల్ మొత్తం మీద అయితే 9,000. అన్నీ కలిపాయి. ఈ గురుకులాలు
ఓకే, అవునవునులే, ఈ సపరేట్లే.
ఈ సపరేట్.
సరే సరే. ఓకే, ఇవి వచ్చేసి మరక పిల్లలు ప్లస్ 2 పోతు పిల్లలు ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి జోడి 6,000 అనేది ఉంది. అవి వచ్చేసి మనకి 8.5 వెయ్యి. మిగతా టోటల్ మీద అయితే మనకి జోడి 9,000. పెద్ద చిన్న అన్ని కలిపితే 9,000 బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కదా. ఇంకా మార్కెట్ల విషయం ఏంటంటే ఈరోజు మార్కెట్లో పోతులు కూడా చాలా తక్కువ కట్టలై వచ్చున్నాయి, అయినా సరే ఆగిపోయి ఉన్నాయి. ఇంకా మేకలు కూడా వచ్చున్నాయి. మార్కెట్ పెద్దగా లేదనే చెప్తున్నారు మన వాళ్ళు. ఉదయాన్నే చూసుంటే ఎలా ఉండేది ఏంటని ఉదయం చూడలేకపోయినాం. నెక్స్ట్ వారం చూసి ట్రై చేస్తాను బ్రదర్. ఉదయాన్నే తీసేదానికి మార్కెట్ వీడియో తీసేదానికి ట్రై చేస్తాను. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.